హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. The power of your subconscious mind ఈ పుస్తకం గురించి మీకు తెలిసి ఉంటుంది. డాక్టర్ జోసెఫ్ మర్ఫీ ఈ యొక్క పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకంలో ఎన్నో అద్భుతమైన విషయాలను మనకి అందించారు. జోసెఫ్ మర్ఫీ ఏం చెప్పాడంటే, మీ ఉపచేతన అద్భుతమైన శక్తి, అది మీలోనే ఉంది. సంపద, ఆరోగ్యం, సుఖసంతోషాలు అన్నీ కూడా మీ యొక్క సబ్కాన్షియన్స్ మైండ్లోనే ఉన్నాయి. దాన్ని మీరు తెలుసుకుంటే మీరే సంపాదించుకోవచ్చు అనేది ఆయన చెప్పారు. ఒకసారి ఆయన ఏం చెప్పారు చూద్దాం ఫ్రెండ్స్. మీ జీవితంలో అధిక శక్తి, అధిక సంపద, అధిక ఆరోగ్యం, అధిక సుఖసంతోషాలను ఉపచేతన మనసులో దాగున్న శక్తిని నేర్చుకుంటే పొందవచ్చు. మీరు ఈ శక్తిని ఆర్జించాల్సిన అవసరం లేదు, అది మీలోనే ఉంది. కానీ మీరు దాని ఎలా ఉపయోగించాలో నేర్చుకొని దాని అర్థం చేసుకొని మీ జీవితంలోని అన్ని విభాగాల్లోనూ దాన్ని వర్తింప చేసుకోవాలి. ఈ పుస్తకంలో వివరించిన సులభమైన పద్ధతులు, ప్రక్రియలను ఆచరిస్తే మీకు కావాల్సిన జ్ఞానాన్ని, అవగాహనను పొందగలరు. ఓ నూతన వెలుగు మీకు ప్రేరణ కలిగిస్తుంది. మీలో కొత్త శక్తిని ప్రసాదిస్తుంది. అది మీ కలల్ని సాకారం చేసుకోవడానికి, మీ ఆశలు ఫలించడానికి దోహదపడుతుంది. మీ జీవితాన్ని ఇదివరకంటే ఘనంగా, గొప్పగా, సుసంపన్నంగా, ఉత్తమంగా మలుచుకోవడానికి తక్షణమే నిర్ణయాలు తీసుకోండి. మీ సబ్కాన్షియన్స్ మైండ్లో ఎనలేని తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అవి అభివృద్ధిని, వ్యక్తీకరణను ఎదురుచూస్తోంది. తక్షణమే మీ మనసులో లోతుల్లోని సామర్థ్యాలను మీరు గుర్తించడం ప్రారంభిస్తే అవి ఈ లోకంలో ఆకృతిని రూపుదిద్దుకుంటాయి. మీరు ఏదైనా అంగీకరించే మనస్తత్వంతో స్వీకరణకు సిద్ధంగా ఉంటే మీ ఉపచేతన మనసులోని అనంతమైన తెలివితేటలు మీరు ఏ సమయంలో ఎక్కడ ఏం తెలుసుకోవాలనుకున్న వాటిని వెల్లడి చేస్తాయి. మీరు కొత్త ఆలోచనలు, యోచనలను అందుకుంటారు. కొత్త వస్తువులను ఆవిష్కరించగలరు. కొత్త పరిశోధనలు చేపడతారు. పుస్తకాలు, నాటకాలు రాయగలరు. మీ ఉపచేతన మనసులోని నైపుణ్యం మీలోనే అద్భుత రకాల జ్ఞాన సంపదను దాని అసలు రూపంలో అందుబాటులోకి తీసుకురాగలదు. అది మీ పరిపూర్ణ వ్యక్తీకరణకు, జీవితంలో మీకు నిజమైన స్థానానికి మార్గం ఏర్పరుస్తుంది. మీ ఉపచేతన మనసులోని తెలివితేటలు ద్వారా మీరు ఆదర్శ సహచరుని, సరైన వ్యాపార భాగస్వామిని ఆకట్టుకోగలరు. అది మీ ఇంటికి సరైన కొనుగోలుదారుణ్ణి చూసి పెడుతుంది. మీకు కావలసిన ధనం తెచ్చి పెడుతుంది. మీకు కావలసిన ఆర్థిక స్వాతంత్ర్యం, మనసు కోరుకునే విధంగా ఎలా ఉండాలో, ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్లాలో నిర్ణయించుకునే స్వాతంత్ర్యం మీకు అందిస్తుంది. ఆలోచన, అనుభూతి, శక్తి, జ్యోతి, ప్రేమ, సౌందర్యం వీటి అంతర్గత ప్రపంచం తెలుసుకోవడం అన్నది మీ హక్కు. పైకి కనపడకపోయినా ఆ శక్తులన్నీ శక్తివంతమైనవి. మీ ఉపచేతనను అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ను అందులోనే ప్రతి సమస్యకు మీకు పరిష్కారాన్ని, ప్రతి చర్యకి కారణాన్ని తెలుసుకోగలరు.
దాగి ఉన్న ఈ శక్తుల్ని వెలికితీయడం వలన మీరు వాస్తవంగా ఆ శక్తిని, వివేకాన్ని పొంది సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా మహారాజుల ముందుకు సాగుతారు. నేను ఉపచేతన శక్తి వలన కృంగిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తులను పైకి లేపడం, వారిని మళ్లీ పరిపూర్ణంగా శక్తివంతంగా చేయడం నేను చూశాను. మీ ఉపచేతన అవస్థలో అద్భుతంగా నయం చేసే శక్తి ఉంది. అంటే మీ సబ్కాన్షియన్స్ మైండ్లోనే నయం చేసే అద్భుతమైన శక్తి దాగుంది. అది సామాన్య మనసును, గాయపడిన హృదయాన్ని నయం చేస్తుంది. అది నిర్బంధంలో ఉన్న మన ద్వారాన్ని తెరిచి మీకు స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. అది మిమ్మల్ని అన్ని రకాల భౌతికపరమైన, శారీరకపరమైన బంధాల నుంచి విముక్తిని చేయగలదు. సో ఫ్రెండ్స్, దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే మన సబ్కాన్షియన్స్ మైండ్లోనే అద్భుతమైన శక్తి దాగుంది. అది మనము తెలుసుకుంటే దేని అయినా సాధించవచ్చు అనేది దీని అర్థం.